First thing, Guntur Kaaram అని టైటిల్ పెట్టొద్దు. trivikram గారు మీ దగ్గర కథలు లేకపోతే నా దగ్గర కథలు లేవని చెప్పండి.
అన్నా మైక్ కిందకానన్నా.
తమిళ సినిమాలు ఏమన్నా ఉంటే ఆ తమిళ సినిమాల్ని తెలుగులో రీమేక్ చేసుకోండి. కానీ కొత్త కథలు అత్తారింటికి దారేది ఇలాంటి కథని మాడిపోయిన దోశని అటు తిప్పి ఇటు తిప్పి అదే జనం మీద వదిలి అర్ధరాత్రి 1 గంటకి మా నిద్రను మటుకు కుర్చీ మడతపెట్టి చెడదొప్పకండి ప్లీజ్ అండి. ఏదో ఎక్స్పెక్ట్ చేసి వస్తాం, గురూజీ మాటలు అది ఇది ఉంటుందని. mahesh babu గారిని ఏం చేద్దాం అనుకున్నారో అర్థం కాల. ఆయన ఏం చేశారో పాపం ఆయనకు అర్థమైందో లేదో, trivikram గారు అనే ఫేవర్లో ఆయన వచ్చేసినట్టు ఉన్నాడు. సో నాకైతే సినిమా ఇంకోసారి పడుకోవాలని ఉంటే, అంటే వింటర్ బయట చల్లగా ఉంది, లోపల ఏసీ కూడా వేస్తున్నారు, అది చల్లగా ఉంది, వెళ్ళి హాయిగా పడుకోవచ్చు. సో పడుకోవడానికి వెళ్ళాలనుకుంటే గుంటూరు కారానికి వచ్చేయండి. గుంటూరు కారం కాదు, అమ్మింటికి దారేదికి వచ్చేయండి. తమన్ మ్యూజిక్ అసలు ఏముంది భయ్య సినిమాలో? తల పట్టుకున్నా నేనైతే, ఎందుకు ఇలాంటి సినిమాలు పండక్కి మళ్ళీ అది కూడా బ్లాక్ బస్టర్ అని చెప్పుకుని ఎందుకు ఇలాంటి సినిమాలు తీస్తారు అనేది నాకు అర్థం కాదు. తీసేది నిజంగా కంటెంట్ ఉన్న సినిమాలు తీస్తే ఎంకరేజ్ చేస్తాం. లేని సినిమాల్ని మాడిపోయిన దోశనే చెప్పాను కదా ఇందాక, ఒకవైపు మాడిపోయిందని ఇంకోవైపు తిప్పారు, అది కూడా మాడి చచ్చింది, అంత మించి ఏం లేదు.
కింద పడిపోయింది మైక్.
సరే, ఈ మూవీలో మీకు ఏం నచ్చలేదు?
కొత్త mahesh babu, mahesh babu గారే కనబడలేదు బ్రో, మళ్ళీ కొత్తగానా? ఓ కనబడలేదు కాబట్టి కొత్త మహేష్
అంటే వన్ మ్యాన్ షో అన్నారు మహేష్ బాబు.
బాబు. కరెక్టే, అది మటుకు యాక్సెప్ట్ చేయలేదు.
మైక్ పైకి పట్టుకో.
అన్న లోగో
కానీ mahesh babu గారిని నేను తప్పను, ఆయన పాపం అదే చెప్తున్నా, డైరెక్టర్ హీరో, డైరెక్టర్దే తప్పు తప్ప నేను హీరో తప్పు పట్టాను.
అన్న ఫేస్ల మీదకి వస్తున్నాయి అన్న.
ఆయన మాటల మాంత్రికుడు, మాటలు రాసుకోవచ్చు, ఆయన మాటలు ఎన్ని ఎంకరేజ్ చేస్తాం గురూజీ కాబట్టి. కానీ కథలు లేనప్పుడు ఉన్న కథల్ని అటు తిప్పి ఇటు తిప్పి చేస్తే జనాలు అయితే పిచ్చోళ్ళం కాదు కూర్చుని చూడడానికి. అండ్ ఇదే బ్లాక్ బస్టర్ సినిమా, మేము కొట్టేస్తాము, మేము పీకేస్తాము, ఖచ్చితంగా సంక్రాంతి మాదే అని చెప్తే మటుకు కష్టం. అది
ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు, ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు.
ఎందుకు ఎవరికి ఉపయోగం? ఇద్దరు హీరోయిన్లు కాదు, 10 మంది హీరోయిన్లు పెట్టండి, ఎవరికి ఉపయోగం? కంటెంట్ లేనప్పుడు సినిమాలో వచ్చి చూసే ఆడియన్కి ఏంటి ఉపయోగం?
వైర్ ఏందమ్మా పక్కన?
నాకైతే అంటే సినిమా చూడాలి అని వస్తాం, ఎంత ఖర్చు పెట్టన్నా సినిమా కోసం, సినిమా ఫేవర్తో వస్తాం.
నీ వైర్ కొంచెం పక్కది.
కంటెంట్ లేకుండా సినిమాలు రాయొద్దు అంటున్నా.
ఈ మూవీ ఏ మూవీ లాగా అనిపిస్తుంది మీకు?
ఈ కంటెంట్ ఏంటి బ్రో అసలు? కంటెంట్ ఏంటి?
కంటెంట్ ఏంటి అంటే కంటెంట్ లేదు కాబట్టి కంటెంట్ ఏంటి అని చెప్తున్నా బ్రో.
నీ వైర్ పక్కకు వస్తుంది, కొంచెం పక్క జరగ.
కంటెంట్ ఏంటి అనేది నాకు అర్థం కాల, అదే చెప్తున్నా. ఇప్పుడు అత్తారింటికి దారేది పవన్ కళ్యాణ్ గారు అమ్మ అత్త కోసం వెళ్ళారు, తాత కోసం.
ఏ వైర్ అన్న? అన్న నువ్వు నా వెనకాల నుంచి వచ్చి పెట్టుకున్నావు అన్న, అది మైక్ వైరు. అది కూడా నేను ఎట్లా జరుపుతాను?
ఇక్కడ నాన్న కోసం అమ్మింటికి దారేది అని mahesh babu గారు వెళ్ళారు. అదే కంటెంట్, ఓల్డ్ కంటెంటే. mahesh babu గారితో కొత్త డైలాగులు చెప్పించి ఓవర్ గా ఎగ్జాజరేట్ యాక్టింగ్ చేయించేసి చేయించారు తప్ప కొత్తగా ఏం చూపించలా.
ఏ మైక్ రెడ్ మైక్ దింపబ్బా కొద్దిగా.
గుంటూరు కారం పేరుకి న్యాయం జరగలేదు అక్కడ. కారంలో ఘాటు కాదు, ఆ లోపల ఉన్న గింజలన్నీ తీసేసి వదిలినట్టు.
మహేష్ బాబు గారి క్యారెక్టరైజేషన్ ఏమైనా ఫన్ ఉంటుందా?
నాకైతే కలేజాలో చూసాం బ్రో, ఇదంతా కూడా. ఇది mahesh babu గారిని కలేజాలో చూసాం, కొత్తగా ఏదో చూడాలనుకుంటున్నాం. పోకిరి, ఒక పోకిరిలో హెయిర్ స్టైల్ కానీ అది కానీ ఒక అతిథి ఇలాంటి చూసేసి ఉన్నాం ఆయన్ని. ఇంకేదన్నా వెరైటీగా ప్లాన్ చేయండి అంటున్నాం. mahesh babu గారు లాంటి యాక్టర్ని మీరు వాడుకోవట్లేదు అంటున్నా. అలాంటి యాక్టర్ని పెట్టి అంత మంచి పవర్ఫుల్ టైటిల్ పెట్టి, ఇందాక మీరు అన్నట్టుగానే ఘాటు లేకుండా మా మీద వదిలేస్తే జనాలు ఏమైనా పిచ్చోళ్ళ రిపీట్లు చూడటానికి?
కుర్చీ మడత పెట్టే సాంగ్ ఏమైనా సింక్ అయిందా లేదా?
mahesh babu గారు లాంటి యాక్టర్కి పెట్టాల్సిన సాంగ్ అది. ఒక మాట అడుగుతున్నా, పెట్టిన వాళ్ళు ఎవరన్నా కానీ mahesh babu గారు లాంటి యాక్టర్కి పెట్టే సాంగ్ అది.
కానీ mahesh babu గారు ఈ సాంగ్ బాగుంది.
అంటే సినిమా మొత్తం మీద
ఆయన ఏ ఉద్దేశంలో చేశారో నాకు తెలియదు. నేను అందుకే అంటున్నా, mahesh babu గారిని నేను తప్పు పట్టట్లా.
బ్రో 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 సినిమా మొత్తం మీద ఒక హై మూమెంట్ కూడా లేదా?
డైరెక్టర్స్ ఒక్క హై మూమెంట్ కూడా లేదు
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ రెండింటిలో ఏది బాగుంది?
అసలు. హాఫ్ దాకా ఎందుకు బ్రో, ఫస్ట్ అరగంటకే అమ్మా ఏంటిది అనిపించింది అంటే మీరు ఆలోచించుకోండి. ఫస్ట్ హాఫ్ అన్ అవర్కే చాలరా బాబు, ఎంతసేపు ఉందా సినిమా అనిపించింది. తెలుగు డిజాస్టర్, మూడు కదా డిజాస్టర్.
యావరేజ్ అంటే ఏంటి?
అంటే కలేజా కంటే
అజ్ఞాతవాసి కూడా బెటరే బ్రో. పవన్ కళ్యాణ్ గారు ఆ కొంతవరకు ఈజీ ఉంటే యాక్టింగ్ మాకు బాగా నచ్చింది. సో నాకు అజ్ఞాతవాసి అన్న కూడా పర్లేదు అనిపించింది.
అజ్ఞాతవాసి కంటే ఘోరంగా ఉందా?
నాకైతే నచ్చలే అజ్ఞాతవాసి కంటే ఘోరంగా. Open state.